రాష్ట్ర ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రభుత్వం జారీ చేసిన 46 నంబర్ జీవో అభ్యర్థుల్లో ఆందోళనకు కారణమవుతోంది. ఈ జీవో 9 శాఖలకు సంబంధించినదైనా తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి చేపట్టిన రాష్ట్ర ప్రత్యేక పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ విషయంలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. tslprb తొలిసారిగా సిడిసి వారీగా పోస్టుల్ని భర్తీ చేస్తుండడం అభ్యర్థుల ఆందోళనకు కారణమవుతోంది. రాష్ట్రంలో కొత్త జిల్లాల వారీగా ఉద్యోగుల విభజనకు సంబంధించి రాష్ట్రపతి కొత్త ఉత్తర్వుల ప్రకారం ప్రభుత్వం 2021 డిసెంబర్ 6న 317 ఉత్తర్వును జారీ చేసింది. కానీ కొన్ని శాఖలకు జిల్లాల వారీగా యూనిట్లు లేవు. 9 శాఖలకు సంబంధించి 2022 ఏప్రిల్ 4న ప్రభుత్వ సాధారణ పరిపాలనా విభాగం జీవో 46ను జారీ చేసింది. గతంలో టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ పోస్టులు రాష్ట్ర స్థాయి కేటగిరీలో ఉండడంతో 2016, 2018 నాటి నోటిఫికేషన్లలో ఇబ్బందులు తలెత్తలేదు. తాజా నియామకాల్లో మాత్రం రాష్ట్రపతి కొత్త ఉత్తర్వులకు అనుగుణంగా జనాభా ప్రాతిపదికన జిల్లాలకు పోస్టుల నిష్పత్తి కేటాయించారు. ఈ నిష్పత్తి ప్రకారం హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలోనే దాదాపు 53% ఉద్యోగాలు, మిగిలిన 27 పోలీసు యూనిట్లన్నింటిలో కలిపి 47% పోస్టులు భర్తీ కానుండడంతో గ్రామీణ ప్రాంత అభ్యర్థులు ఆందోళన వ్యక్తం